అమ్మ ఏంటమ్మా ఈ కూర అస్సలు బాగాలేదు, తినటానికి కూడా కావట్లే, ఇలాంటి కూరలు ఎవరైనా వండుతారా? అసలు ఇంట్లోనే ఉంటావు కదా, ఎప్పుడు ఇలాంటి కూరలు ఎందుకు వండుతావు, ఏమైనా కొత్తగా వండొచ్చు కదమ్మా, ఈ కూరలు తినలేకపోతున్నాం అనేసి అన్నప్పుడల్లా మా అమ్మ నా కాసి ఒక చూపు చూసేది చూడండి. ఆ చూపుకి అర్థం ఏంటో నాకు అప్పుడు తెలిసేది కాదు. ఇప్పుడు నాకు పెళ్ళయ్యి పిల్లలు పుట్టాక వాళ్ళు ఇయ్యే మాటలు అడుగుతున్నప్పుడు అమ్మ ఎంత కష్టపడి ఉంటుంది, అమ్మ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి అన్నది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పొద్దున్న లేచిన కానించి నైట్ పడుకుండేదాకా ఆ ప్రతి క్షణం పిల్లల గురించి ఆలోచించి, పిల్లలకి ఇది చేస్తే బాగుంటుందేమో, ఇలా పెడితే బాగుంటుందేమో, ఇలా చేస్తే వాళ్ళు ఎక్కువగా తింటారేమో అనేసి ప్రతి క్షణం మన గురించి ఆలోచించే అమ్మ గురించి మనం ఒక్కసారైనా ఆలోచించున్నామా? అసలు ఆలోచిస్తామా? అప్పుడు అమ్మ ఉన్న పరిస్థితిని అసలు అర్థం చేసుకుంటానికైనా ట్రై చేసి ఉన్నామా? ఇప్పుడు పెద్దయ్యాక అమ్మ పడిన కష్టం ఏంటో అర్థమవుతుంది కదా.